అంటే పక్క పవన్ కళ్యాణ్ నా పేరు కాజావల్లి. అంటే నేను రామాయ పని చేస్తాను, వంద మేస్తున్నాను. పవన్ కళ్యాణ్ ప్రేమ చాలా ఇష్టం నాకంటే.
ఏంటి పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ ఉన్నారు కానీ ఓట్లు అయితే వేరంటున్నారేంటి?
అందుకేమో చేస్తా చేస్తా ఎట్టి గుద్దేస్తా.
మొన్న పవన్ కళ్యాణ్ అన్నాడు నాకు ఫ్యాన్సే నాకు ఓటు వేయట్లేదు అన్నాడు.
ఏమని అలా అలా కూడా ఉంది. ఆ టైం అయ్యే వచ్చేస్తాయి, ఆ టైం అయ్యే వచ్చేస్తాయి.
కుప్పలు తప్పలు వచ్చి పడిపోతాయా ఓట్లు? ఇప్పుడు అభిమానులు కూడా లక్షల్లో ఉన్నారు కానీ పవన్ కళ్యాణ్కి ఓట్లు పట్టలేదు అంటున్నారు. పవన్ కళ్యాణే చెప్పాడు మొన్న.
అలా అనకూడదండి. సినిమా అంటే సినిమా వస్తుంది కానీ పొంగల్ పోయింది, పొంగల్ సినిమా చూడట్లేదా
సినిమా చూసేవాళ్ళు వేయట్లేదంట, వేస్తున్నారా?
ఇలా చెప్పారండి. కొద్దిగా ఎదురు పెట్టండి. సినిమా అయితే పవన్ కళ్యాణ్ గారు రాకుండా సినిమా చూస్తున్నారా ఏంటి? కాటమని అంటే కాటమని వెళ్ళిపోతున్నా ఏంటి? పేరు చూడాలి, చూస్తేగా తెలియజేది, దమ్మంటే తెలియజేది.
ఓకే, ఈసారి ఎలా ఉండబోతుంది మరి?
సూపర్ లాగా ఉంటుంది బాబాయ్, సూపర్ ఉంటుంది బాబాయ్.
గెలుస్తాడా?
గెలుస్తాడు నమ్మకం. గుండెకాయ ఒకే మాట చెప్తాను, ఒకే మాట చెప్పను,
ఓకే, ఒకటే చెప్తావా?
జంసులా చెప్తా. పవన్ కళ్యాణ్ కేక, జై పవన్ కళ్యాణ్ జిందాబాద్.
ఓకే
అది
ప్రభుత్వం మీద అడుగు.
ఓకే, మరి ప్రభుత్వం ఎలా ఉంది?
గవర్నమెంట్
ఈ ప్రభుత్వం
ప్రభుత్వమా మా జగన్ అంటే కొంచెం తేడా ఉందండి.
ఏంటి?
రేటు మందు రేటు ఎక్కువ పెంచారండి, మందు రేటు పెంచారండి.
ఓకే,
160
మందు రేట్లే కాదు మిగతా రేట్లు కూడా పెరిగినాయి.
అన్ని రేట్లు నేను చెప్పినప్పుడు మీరు చెప్పకూడదండి అలాగా.
సరే చెప్పా.
నిజాయితీ కూడా కాదా? అడుగు అడుగు.
ఎవరు అండి
జగన్ నిజాయితీ కూడా కాదా?
జగన్ నిజాయితీపరుడేనా?
డబ్బుల మీద తట్టాడే ఎవడాడి తట్టాడే అంటే 50 రూపాయల కోటరికి 60 రూపాయలు తెచ్చారు, 60 రూపాయల కోటరికి 100 రూపాయలు తెచ్చారు. 100 రూపాయలకి ఇప్పుడు 120 కూడా లేదు, 130 రూపాయలు అంట.
మాట నిలబెట్టుకున్నాడా, మాట తప్పుతున్నాడా అది అడగండి.
అది దొరకకపోతే 150 రూపాయలు అంటున్నారంటారు ఏంటి రేట్లు?
ఓకే, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు, మందు ఉంచాలా తీసేయాలా? మందు ఉంచమంటావా తీసేయమంటావా?
ఉంచాలి, మా పాత రోజు మా రావాలి.
ఉంచాలా? 50 రూపాయలకైనా?
50 కాదు, 80
50 రూపాయలకే,
60 రూపాయలు కూడా రావాలి.
80 80లే
60 రూపాయలకే, 80 రూపాయలకే,
80 అయినా పర్లా, 60 అయినా పర్లా
80లే పాత రేటు.
60 అయినా పర్లేదు.
లేలే 80 రూపాయలు చంద్రబాబు దిగిపోయేటప్పుడు 80.
రావాలి. వందని మా మానం రేటు పెంచాలి కానీ తగ్గం మేము.
ఓకే,
అంటే అన్నయ్య రావాల్సిందే, పవన్ కళ్యాణ్ రావాల్సిందే.
వచ్చి ఎంత రేట్ ఇస్తాడు అనుకున్నావు? ఎంత రేట్ ఇస్తాడు అనుకున్నావు మీకు?
మా పాత రేటు ఇచ్చేస్తాడు మళ్ళీ
మళ్ళీ 60కి. ఓకే, మరి గుద్దుతారా ఓట్లు?
పక్కా ఫిక్స్ చేస్తా.
ఓకే.